మన ఛానల్లో రాగి సామాన్లు కానీ
ఇత్తడి సామాన్లు కానీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఈజీగా మెరిసిపోయే విధంగా శుభ్రం చేసుకోవచ్చు. ఎలాంటి లిక్విడ్ కానీ పౌడర్ కానీ సోపు కానీ అవసరం లేకుండా రాగి పాత్రలని ఇంట్లో ఉన్న వస్తువులతో ఈజీగా ఎలా శుభ్రం చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ఒక నిమ్మకాయ తీసుకున్నాను. నిమ్మకాయని ఈ విధంగా కట్ చేసుకుని సగం నిమ్మకాయ సరిపోతుంది. సగం నిమ్మకాయ తీసుకుని ఒక స్పూన్ సాల్ట్ తీసుకున్నాను. మనం కట్ చేసిన నిమ్మకాయకి సాల్ట్ని తీసుకుని రాగి పాత్రలపై ఈ విధంగా రఫ్ చేసుకుంటే రాగి పాత్రలు చాలా తలతల మెరిసిపోతాయి. మనం రోజు వాడే రాగి పాత్రలని ఈ విధంగా ఉప్పు నిమ్మకాయతో శుభ్రం చేసుకోవడం వల్ల ఎలాంటి బ్యాక్టీరియాలు కూడా ఉండదు. మనం ఎక్కువగా రుద్దవలసిన అవసరం కూడా లేదండి. మనం చిన్నగా ఈ విధంగా రఫ్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాంటి సోపులు లిక్విడ్లు అవసరం లేకుండా ఈ విధంగా సింపుల్గా రాగి పాత్రలని శుభ్రం చేసుకోవచ్చు. మీ దగ్గర రసం తీసేసిన నిమ్మ తొక్కలు ఉన్నా కూడా ఈ విధంగా కొద్దిగా సాల్ట్ తీసుకుని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. మనం తీసుకున్న ఇత్తడి సామాన్లు కూడా శుభ్రం చేసుకుందాం. కొద్దిగా సాల్ట్ తీసుకుని ఈ విధంగా మనం కట్ చేసుకున్న నిమ్మకాయతో ఈ విధంగా రఫ్ చేసుకోండి. ఇత్తడి సామాన్లు కూడా కొత్తదిలాగా మెరిసిపోతుంది. మనకి ఎంత మొండి మురికి ఉన్నా సరే ఈజీగా ఈ విధంగా శుభ్రం చేసుకోవచ్చు. ఇత్తడి సామాన్లు కూడా తలతల మెరిసిపోతాయి. మనం శుభ్రం చేసిన ఈ రాగి గ్లాస్ని వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసుకోండి, సరిపోతుంది. చూసారుగా, కొత్తదిలాగా మెరిసిపోతుందండి. చాలా ఈజీగా ఈ విధంగా శుభ్రం చేసుకోండి. మనం శుభ్రం చేసుకున్న ఇత్తడి సామాన్లు కూడా వాటర్లో వేసి శుభ్రంగా కడిగేసుకోండి. చూసారుగా, మనకి కొత్త వాటిలాగా మెరిసిపోతాయి. చాలా ఈజీగా ఎలాంటి సోపులు లిక్విడ్లు పౌడర్లు అవసరం లేకుండా ఈ విధంగా ఉప్పు నిమ్మకాయతో శుభ్రం చేసుకోండి. చాలా తక్కువ టైంలోనే ఈజీగా రాగి ఇత్తడి సామాన్ని ఇలా మెరిసిపోయే విధంగా చేసుకోండి. మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.